నర్సరావుపేటలో రాజకీయ ప్రాధాన్యం గల నల్లపాటి కుటుంబం మూడు దశాబ్దాల తర్వాత టీడీపీలో చేరింది. నర్సరావుపేట సిట్టింగ్ ఎంపీ, tdp అభ్యర్థి rayapati sambashiva rao నల్లపాటి కుటుంబంలో దశల వారీగా జరిపిన చర్చలు ఫలించాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నల్లపాటి కుటుంబాన్ని టీడీపీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. ప్రస్తుత ఎన్నికల్లో tdp అభ్యర్థిగా డాక్టర్ చదలవాడ అరవిందబాబు పోటీ చేస్తున్నారు. వారం రోజుల నుండి ఎంపీ రాయపాటి చంద్రశేఖరరావుతో సన్నిహితంగా ఉండే నేతలు కొంతమంది సుదీర్ఘంగా జరిపిన చర్చలు ఫలించాయి. దీంతో చంద్రశేఖరరావు తనయుడు, ప్రస్తుతం జొన్నలగడ్డ సొసైటీ అధ్యక్షుడిగా ఉన్న రాము ఉండవల్లిలో సీఎం Chandrababunaidu సమక్షంలో టీడీపీలో చేరారు. tdp ఆవిర్భావం నుంచి నల్లపాటి కుటుంబం ఆ పార్టీలోనే కొనసాగింది. వివిధ కారణాల వల్ల మాజీ స్పీకర్, దివంగత నేత nallapati venkatramaiah కుటుంబం మూడు దశాబ్దాల క్రితం telugu desam పార్టీని వీడింది. నరసరావుపేట ప్రాంతంలోనూ కాసు నల్లపాటి కుటుంబాల మధ్య రెండు దశాబ్దాలు రాజకీయాలు నడిచాయి. స్థానికంగా వచ్చిన విభేదాలతో నల్లపాటి కుటుంబం కాంగ్రెస్ లో చేరింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీలో కొనసాగారు. వెంకటరామయ్య కుమారుడు నల్లపాటి చంద్రశేఖరరావు telugu desam తరపున జొన్నలగడ్డ సర్పంచ్గా పంతొమ్మిది వందల తొంభై ఐదులో నరసరావుపేట జడ్పీటీసీగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల సమయంలో నల్లపాటి చంద్రశేఖరరావు కాంగ్రెస్ లో చేరి వినుకొండ సీటు కోసం కృషి చేశారు. రెండు వేల ఐదులో జరిగిన సహకార ఎన్నికల్లో చంద్రశేఖరరావు జొన్నలగడ్డ సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికై రెండున్నరేళ్ల తర్వాత డీసీసీబీ చైర్మన్ పదవిని దక్కించుకున్నారు. ఆయన సుమారు ఆరు నుంచి ఏడు ఏళ్లు చైర్మన్ గా కొనసాగారు. రెండు వేల పదమూడులో జరిగిన సహకార ఎన్నికల్లో చంద్రశేఖరరావు తనయుడు రాము కాంగ్రెస్ తరపున జొన్నలగడ్డ సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.